Avatar 2 release సమయంలో ఓ ఇంటర్వ్యూలో బాలీవుడ్ వెటరన్ స్టార్ Govinda వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. గోవిందాను నెటిజనులు ట్రోల్ చేస్తూ గోవిందావతార్ గా మార్చి ఆ ఫోటోలను వైరల్ చేశారు. దానికి కారణం James Cameron Avatar పాత్ర కోసం తనను ఎంపిక చేసుకున్నారని, ఆయనతో కలిసి డిన్నర్ చేశానని ప్రకటించడంతో దానిపై నెటిజనులు కామెడీలు చేశారు. కేవలం శరీరంపై బ్లూ పెయింట్ వేసుకోవాల్సి ఉంటుందని చెప్పడంతో 18 కోట్ల రూపాయలు పారితోషికం ఆఫర్ చేసిన ఆ పాత్రను కాదనుకున్నానని Govinda అప్పట్లో వ్యాఖ్యానించారు. జేమ్స్ కామెరూన్కి Avatar అనే టైటిల్ను సూచించింది తానేనని, ఈ సినిమా పెద్ద హిట్ అవుతుందని 9 ఏళ్ల క్రితమే అంచనా వేశానని Govinda త్రోబ్యాక్ వీడియోలో చెప్పాడు. అది చాలా కాలంగా యూట్యూబ్లో షికార్ చేస్తోంది. ఇప్పుడు మరోసారి Govinda అదే విషయాన్ని ధృవీకరించారని ప్రముఖ పత్రికలో కథనం వెలువడింది. Govinda మాట్లాడుతూ, అమెరికాలో ఉన్న సర్దార్ జీకి ఒక బిజినెస్ ఐడియా ఇవ్వగా ఆయన తనను కామెరూన్ వద్దకు తీసుకెళ్లారని, దిగ్గజ దర్శకుడితో డిన్నర్ చేసిన అనంతరం అవతార్లో పాత్రను ఆఫర్ చేశారని Govinda చెప్పారు. అయితే 410 రోజుల కాల్షీట్లు ఇవ్వాలని కోరడమే గాక 18 కోట్ల పారితోషికం ఆఫర్ చేశారు. అన్నిటికీ ఓకే అనుకున్నాక పాత్ర కోసం శరీరాన్ని పెయింటింగ్ చేసుకోవాల్సి ఉంటుందని కామెరూన్ చెప్పారు. కానీ దానికి Govinda అంగీకరించలేదు. అలా ఆ ఆఫర్ను వదులుకున్నానని చెప్పారు. మీ 18 కోట్లు నాకు వద్దు, అలా పెయింటింగ్ వేసుకుంటే ఆస్పత్రి పాలవ్వాల్సి వస్తుందని ఆఫర్ని తిరస్కరించినట్టు Govinda చెప్పారు. ఆ తర్వాత ఆ పాత్రలో నటించిన నటుడిని చూసి ఆశ్చర్యపోయానని, అంత బాగా నటించాడని కూడా Govinda అన్నారు. అయితే Govinda చెప్పింది నిజమా కాదా అంటూ తెలివైన నెటిజనులు గతంలో చాలా ఆరాలు తీశారు. వాస్తవానికి Govinda ఒక విషయంలో దొరికిపోయారు. అవతార్లో ఏ పాత్రకు కూడా బాడీ పెయింటింగ్ వేయలేదు, వేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ మాటకొస్తే ఈ భారీ చిత్రంలో బాడీ పెయింట్తో పని లేకుండా పండోరా ప్రజల నీలిరంగు చర్మం CGI motion capture technique ద్వారా సృష్టించారు. కేవలం గ్రీన్ మ్యాట్, బ్లూ మ్యాట్లో చిత్రీకరణ సాగుతుంటే తెరవెనక ఒరిజినల్ స్టార్లు మూవ్మెంట్స్ ఇవ్వాలి అంతే. కాబట్టి Govinda ప్రకటనను ప్రజలు నమ్మలేదు. అందువల్ల నెటిజనులు గోవిందాను ఒక రేంజులో ఆడుకున్నారు. అతడి త్రోబ్యాక్ వీడియోను షేర్ చేస్తూ దానికి ఉల్లాసకరమైన కామెంట్లతో చెలరేగారు. ఈ ఏడాది చివరిలో Avatar 3 విడుదలకు సిద్ధమవుతుండగా Govinda తాజా వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. మరోసారి గోవిందావతార్గా మార్చి అతడిపై ట్రోలింగ్ స్టార్ట్ చేస్తారేమో.